Welcome to A P news. అనంతపురం జిల్లా రాయదుర్గం మండలం ఈ వీరాపురం గ్రామంలో మట్కా ఆడుతున్నట్లు సమాచారం అందడంతో సిఐ జయనాయక్ పోలీస్ సిబ్బందితో వెళ్లి మట్కా ఆడుతున్న ప్రాంతంలో దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో మట్కా ఆడుతున్న ఆరు మందిని అరెస్ట్ చేసి వారి వద్ద ఆరు సెల్ ఫోన్లు, ఒక లక్ష ముప్పై ఐదు వేల రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నామని, నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్కు పంపుతున్నట్లు రాయదుర్గం రూరల్ సిఐ జయనాయక్ తెలిపారు.
కళ్యాణదుర్గం సబ్ డివిజన్ రాయదుర్గం మండల పోలీస్ స్టేషన్ నందు టి వీరాపురం గ్రామంలో ఈరోజు నేను, నా సిబ్బంది ఆ, మట్కా నిర్వహిస్తున్నారనేటువంటి సమాచారం రావడం వలన మా గౌరవ ఎస్పీ గారి ఆదేశాల మేరకు డిఎస్పీ గారి ఆధ్వర్యంలో మట్కా నిర్వహిస్తున్నటువంటి వారిపైన రైడ్ కండక్ట్ చేశాం. గంగమ్మ గుడి దగ్గర టి వీరాపురం గ్రామ శివారున ఆరుగురు వ్యక్తులు మట్కా రాచుకుంటూ వాళ్ళు చిట్టీలు, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి అమౌంట్, వాళ్ళ సెల్ ఫోన్ను సీజ్ చేసుకోవడం జరిగింది. ఈ మట్కా చిట్టీలు రాస్తూ మరియు వాట్సాప్ ద్వారా సెల్ ఫోన్లో బళ్ళారి ప్రాంతాలకు చేరవేస్తున్నారని చెప్పేసి సమాచారం. దీంతో భాగంగా వారి దగ్గర సోదా చేయగా ఒక లక్ష ముప్పై ఐదు వేల రూపాయలు అమౌంట్, ఆరు సెల్ ఫోన్లు, చిట్టీలు మరియు పెన్ను సీజ్ చేసుకోవడం జరిగింది. వీరిపైన రాయదుర్గపట్నం పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేస్తున్నాం. కేసు నమోదు చేసి వీరిపైన చర్య తీసుకుంటున్నాం.